Subscribe to our channel and press the bell icon for the latest updates.
రోహిత్కి గాయం, కెప్టెన్గా కాసేపు ధోనీ. న్యూజిలాండ్తో ఆక్లాండ్ వేదికగా శుక్రవారం జరిగిన రెండవ టీ ట్వంటీలో మహేంద్రసింగ్ ధోనీ కాసేపు కెప్టెన్గా టీంని నడిపించాడు. ఇన్నింగ్స్ పదహారో ఓవర్లో కివీస్ హిట్టర్ గ్రాండ్‌హోమ్ కొట్టిన బంతిని క్యాచ్గా అందుకునే ప్రయత్నంలో గాయపడిన తాత్కాలిక కెప్టెన్ Rohit Sharma చికిత్స కోసం మైదానం వెలుపలికి వెళ్లాడు. దీంతో జట్టులో ఉన్న ఏ క్రికెటర్ని వైస్ కెప్టెన్గా సెలెక్టర్లు అధికారికంగా ప్రకటించి ఉండకపోవడంతో ధోనీనే చొరవ తీసుకుని జట్టుకి కాసేపు నాయకత్వం చేశాడు. ఆ సమయంలో ఫాస్ట్ బౌలర్ ఖలీల్ అహ్మద్ బౌలింగ్ చేయగా అతనికి సూచనలు ఇస్తూనే ఫీల్డింగ్ మార్పులతో ధోనీ బిజీగా కనిపించాడు. మ్యాచ్లో టాస్ గెలిచి తొలుత బ్యాటింగ్ చేసిన New Zealand జట్టు గ్రాండ్‌హోమ్ ఇరవై ఎనిమిది బంతుల్లో యాభై, రాస్ టేలర్ ముప్పై ఆరు బంతుల్లో నలభై రెండు దూకుడుగా ఆడటంతో నిర్ణీత ఇరవై ఓవర్లలో ఎనిమిది వికెట్ల నష్టానికి నూట యాభై ఎనిమిది పరుగులు చేసింది. ఛేదనలో శిఖర్ ధావన్తో కలిసి తొలి వికెట్కి డెబ్బై తొమ్మిది పరుగుల భాగస్వామ్యంతో భారత్ విజయానికి Rohit Sharma ఇరవై తొమ్మిది బంతుల్లో యాభై బాటలు వేయగా, ఆ తర్వాత రిషబ్ పంత్ ఇరవై ఎనిమిది బంతుల్లో నలభై not out, Mahendra Singh Dhoni పదిహేడు బంతుల్లో పంతొమ్మిది not out, మరో ఏడు బంతులు మిగిలి ఉండగానే నూట అరవై రెండు బై మూడుతో గెలుపు లాంఛనాన్ని పూర్తి చేశారు. దీంతో మూడు టీ ట్వంటీల సిరీస్ ఒకటి ఒకటితో సమమగా విజేత నిర్ణయాత్మక మూడవ టీ ట్వంటీ మ్యాచ్ ఆదివారం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు జరగనుంది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.